యత్కటాక్ష సంభాషణాడిగం సేవక సర్వార్థ సంపద సంతనోతి వచనాంగ మానసే స్వాం మురారి ఉదయశ్రీమదే సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణ నమస్తే. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవ మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. డాక్టర్ పిఏ రామన్ గారి పాద నమస్కారం. మనం ఈ వారం రెండో తేదీ నుంచి ఎనిమిదో తేదీ వరకు రాశిఫలాలు తెలుసుకుందాం. ఈ వారం గ్రహసంచారం గ్రహించినట్లయితే మేషరాశి వాళ్ళకి గ్రహాలన్నీ కూడా అనుకూలంగా ఉన్నాయి. ప్రతి విషయంలో జాగ్రత్తగా ఉండండి, ఇబ్బంది అంటే ఏమీ లేదు. ఆర్థికంగా కూడా ఎంతో కష్టం వచ్చినప్పటికీ కూడా తీరిపోతుంది. విషయంలో కూడా జాగ్రత్తగా ఉంచుకోండి. పని భారం పెరుగుతుంది. పని భారంతో కూడా కొంచెం సమస్యలు కూడా అధికమవుతుంటాయి. శ్రమ ఫలితం కనపడుతుంది. భయపడకండి, మనోధైర్యంగా ఉండండి. మేషరాశి వాళ్ళకి ఎలాంటి సమస్యలు అంటూ ఉండవు. గృహంలో కూడా సందడి కానవస్తుంది. శుభ కార్యక్రమాల్లో కూడా పాల్గొంటారు. అన్ని విషయాలు కలిసి వస్తుంది. అన్నిటికంటే ముఖ్యంగా మీరు చక్కగా దైవారాధన చేయండి, రాజమా చేస్తుంది. చేసినట్లయితే మేషరాశి వాళ్ళకి అన్ని విధాలు కూడా ఎలాంటి దోషాలను తగ్గిపోతాయి. తదుపరి వృషభ రాశి. ఈ వృషభ రాశి వాళ్ళకి సంకల్పం బాగానే ఉంటుంది. ఓర్పుతో ప్రతి నెరవేరుస్తూ ఉంటారు. కళాత్మక హృదయం ఉంటుంది, కళ మీద ఆసక్తి ఉంటుంది. కళలలో కూడా ప్రతిదానికి కూడా మేమే ముందుండాలని ధైర్యంగా అన్ని విధాలు కూడా నిర్వహిస్తూ ఉంటారు. ప్రతి నేర్చుకుంటారు. విద్యల్లో కూడా ముందే ఉంటారు. విద్యా విషయంలో ప్రతిదీ ప్రతి రంగంలో కూడా మంచి పేరు ప్రఖ్యాతులు గడిస్తూ ఉంటారు. ఈ వృషభ రాశి వాళ్ళకి ఇబ్బంది అంటే ఏమి ఉండదు. కానీ మాట తీరు కొంచెం గట్టిగా ఉంటుంది. ఎదుటివాడిని తొందరగా స్ట్రాంగ్గా మాట్లాడి ఒక్కొక్కరు ముక్కుసూటిగా వెళుతుంటారు. ఇలాంటి సమస్యలన్నీ కూడా ఈ వృషభ రాశి వాళ్ళకి ఉన్నాయి కాబట్టి మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా ఉండండి. అన్ని విధాలు బాగుంటుంది. భార్యాభర్తలు కూడా చీటికి మాటికి ఏదో ఒక సమస్యతో బాధపడుతూనే ఉంటారు. ఇవన్నీ కూడా భర్త కొన్ని విషయాల్లో మాట వినకపోయేటప్పుడు సమస్యలు వస్తూ ఉంటాయి. భార్యాభర్తలు అన్యోన్యంగా ఉండాలి అనుకుంటే అండర్స్టాండింగ్స్తోనే హ్యాపీగా ఉండాలి. కానీ ఎప్పుడూ ఏదో ఒకటి అనుకుంటూ ఉంటే జీవితం అంతా అలాగే వెళ్ళిపోతుంటుంది. వృషభ వాళ్ళు జాగ్రత్తగా ఉండండి. అన్ని విధాలు కలిసి వస్తుంది. ఈ రాశి వాళ్ళు మిశ్రమాలు చక్కగా పూజ చేసుకోండి. చేసుకున్నట్లయితే ఏ సమస్య వచ్చినా ఈజీగా సాల్వ్ అయిపోతుంది. తదుపరి మిథున రాశి. ఈ మిథున రాశి వాళ్ళకి కళాత్మక హృదయం ఉంటుంది, కళ మీద ఆసక్తి ఉంటుంది. ప్రతి రంగంలో కూడా ఆసక్తి వెళ్తారు. ఎక్కువ భాగం దైవానుగ్రహంతో దైవాన్ని పూజ చేసుకుంటూ ఉంటారు. భార్యాభర్తలుగా అన్యోన్యంగా ఉండాలి అనే ఆ సంకల్పం అయితే ఉంటుంది. కానీ ఎప్పుడో ఏదో ఒక విషయంలో ఈ మిథున రాశి వాళ్ళకి చికాకంటూ కనపడుతూనే ఉంటుంది. ఆరోగ్యంలో కూడా ఇబ్బంది వస్తుంది. సమస్యలు అంటూ వచ్చినా కూడా భయపడకండి. పిల్లలు కూడా అన్ని విధాలు కూడా సహకరిస్తూ ఉంటారు. ఇంట్లో కూడా సందడి కాన వస్తుంది. అన్ని విధాలు కూడా ప్రతి విషయంలో ఊహాత్మకంగా ప్రతిదీ అనుకోకుండా మంచి డెవలప్మెంట్ ఉంటుంది. ఏ సమస్య వచ్చినా ఈజీగా సాల్వ్ అయిపోతుంది మిథున రాశి వాళ్ళకి. ఈ మిథున రాశి వాళ్ళు మిశ్రదైవాన్ని లేక పూజ చేసుకోండి. లేకంటే సాయిబాబాని చక్కగా సచ్చరిత్రని గురుచరిత్ర కానీ పారాయణ చేయండి. చేసినట్లయితే మీకు అన్ని విధాలా కలిసి వస్తుంది. గ్రహదోషాలు తగ్గిపోతాయి.
తదుపరి కర్కాటక రాశి. కర్కాటక రాశి వాళ్ళకి డబ్బు మాత్రం విచ్చలవిడిగా ఖర్చు పెట్టుకోవడం అధికంగా ఉంటుంది. డబ్బుకి ముందు ప్రాధాన్యత ఇస్తారు. ఫ్రెండ్స్తో ఎక్కువ కాలం వ్యర్థం చేస్తూ ఉంటారు. ఫ్రెండ్స్ని ఎక్కువ పెంచుకుంటూ ఉంటారు. ప్రతిదీ కూడా మనం చేసే పనిలో కూడా ఎక్కువ జాగ్రత్త పెట్టాలి. మనం అనుకున్న గోల్ రీచ్ అవ్వాలని ఆలోచన పెట్టుకోవాలి. కానీ ఎంతసేపటికి మనం చేసాం, తిన్నాం, పడుకున్నాం అనే విధమైన వార్త ఉండకూడదు. ఈ రాశి వాళ్ళకి ఎంతసేపటికి అన్నీ చేయాలంటుంది. కానీ దేనికైనా సరే సత్సంకల్పాన్ని ప్రతి ఒక్కరికి ఉంటుంది. ఆ సంకల్ప శుద్ధిగా వ్యవహరించినట్లయితే అన్ని విధాలు కలిసి వస్తుంది. ప్రతి ఇది కూడా మిశ్రమ ఫలితంగా ఉన్నప్పటికీ కూడా తొందరగానే బయటపడతారు, ఇబ్బంది అంటే ఉండదు. ఈ రాశి వాళ్ళు శనికి తైలాభిషేకం చేయించుకోండి. గురుబలం బాగుంది. ఏ సమస్య వచ్చినా ఈజీగా సాల్వ్ అయిపోతుంది, ఇబ్బంది అంటూ ఉండదు. తదుపరి సింహరాశి. ఈ సింహరాశి వాళ్ళకి కూడా ఆర్థికంగా ఎప్పుడు ఇబ్బంది అంటూ ఉండదు. ఇబ్బంది లేకుండానే గడిచిపోతూ ఉంటుంది. కానీ ఎంత డబ్బు ఉన్నప్పటికీ కూడా ఏదో ఒక సమస్య వెంటాడుతూనే ఉంటుంది. మనం ఏం చేయలేకపోతున్నాం, హౌస్ కొనుక్కోలేకపోయినాం, ఏదైనా వ్యాపారం చేద్దాం చేయలేకపోతున్నాం అని మానసిక ఆందోళన పెరుగుతూ ఉంటుంది. ఇవన్నీ కూడా ఏంటంటే కొంచెం గ్రహాలు కూడా మనకి సహకరించాలి, అనుకూలంగా ఉండాలి. వీటి గ్రహాలే అనుకూలంగా ఉండాలి అనుకోవడం కూడా సమస్య కాదు. ఎందుకంటే దైవానుగ్రహం ఉంటే ఏ కార్యక్రమం అయినా సరే నిర్విఘ్నంగా సాగిపోతాయి, ఇబ్బంది అంటూ ఉండదు. ఈ సింహరాశి వాళ్ళకి మంచి అయితే ఉత్తేజపూరితమైన ఆలోచన పెరుగుతూ ఉంటుంది. కళ యందు ఆసక్తి ఎక్కువగా ఉంటుంది, కళాత్మకమే ఉంటుంది. ఉన్నప్పటికీ కూడా ప్రతి సాధించగలుగుతామా అనే ఆలోచన ఉంటుంది. కానీ సాధించేటప్పటికి పనిభారం పెరిగి దాంతో సతమతమవుతూ ఉంటారు. ఈ రాశి వాళ్ళు చక్కగా ఇష్టదైవాన్ని పూజ చేసుకోండి. చేసుకొని ప్రతి ఆదివారం నాడు సూర్యనారాయణమూర్తికి చక్కగా స్వామివారికి కాస్త గోధుమలు దానం ఇవ్వండి. ఇచ్చినట్లయితే ఏ సమస్య వచ్చినా తీరిపోతుంది, ఇబ్బంది అంటూ ఉండదు. తదుపరి కన్యారాశి. కన్యారాశి వాళ్ళకి ఈ టైం చాలా బాగుంది. మంచి మహర్దశ నడుస్తుంది వీళ్ళకి. ఏ సమస్య వచ్చినా ఈజీగా సాల్వ్ అయిపోతుంది. కానీ ఆరోగ్యంలో కొంచెం తెలియకుండా ఇబ్బంది పడుతూ ఉంటారు. ఫలానా అని డెసిషన్ చేసుకోలేకపోతూ ఉంటారు. అందుకని వీళ్ళు ఏంటంటే ప్రతిదాన్ని కూడా మానసికంగా కుంగిపోవడమే తప్ప ప్రశాంతత కోల్పోతూ ఉంటారు. మంచి మనసు, ఆలోచన బాగుంటుంది. ప్రతి విషయంలో కూడా ముందే ఉంటారు. సభలు సమావేశంలో పాల్గొంటారు. మంచి పర్యటన గడిస్తూ ఉంటారు. కళల యందు కూడా ఆసక్తి అధికంగా ఉంటుంది. ఈ కన్యారాశి వాళ్ళకి అన్నీ బాగున్నాయి, ఎందుకు మనం ఇబ్బంది పడుతున్నాం అనేది అంటే వీళ్ళకే వీళ్ళు తొందరగా ప్రతిదానికి ఆలోచనతోనే సగం టైం వేస్ట్ చేస్తూ ఉంటారు. పడుకున్నా, నుంచున్నా, కూర్చున్న ఆలోచన ఎక్కువ మనిషిని తినేస్తూ ఉంటుంది. దీంతో మానసిక ఆందోళనతో ఈ రాశి వాళ్ళు ఏ పని కూడా చేద్దాము అని ఆలోచన వస్తుంది. కానీ దాన్ని పరిపరి విధాలుగా ఆలోచించుకుంటూ కూర్చుంటారు. కాబట్టి టైం అంతా టైం అంతా వృధా అయిపోతూ ఉంటుంది. ఈ రాశి వాళ్ళు చక్కగా లక్ష్మీ గణపతిని పూజ చేసుకోండి. గణపతికి అప్పుడప్పుడు ఉండ్రాలు చేసి నైవేద్యం పెట్టండి. మీకు అన్ని విధాలు కలిసి వస్తుంది. తదుపరి తులారాశి. ఈ తులారాశి వాళ్ళకి ఆర్థిక లావాదేవీలు సమతుల్యంగా ఉంటాయి.
రాబడి బాగానే ఉంటుంది. రాబడి వచ్చినా కూడా దాన్ని ఖర్చు కూడా అనుకోకుండా మితిమీరిపోతూ ఉంటుంది. సమస్యలు కూడా పెరుగుతూ ఉంటాయి. ఇవన్నీ కూడా చిన్న చిన్నవి కాబట్టి భయపడకండి. ఏదైనా సరే కొంచెం ఆలోచించుకోండి. చేసే పని ఎందుకు కూడా ధ్యాస పెట్టండి. ధ్యాస పెట్టకుండా ప్రతి పని కూడా తొందరపాటు ధనంతో వ్యవహరించకండి. అన్ని విధాల ఇబ్బందులు వస్తాయి. ఈ రాశి వాళ్ళకి కొంచెం ఎలర్జీస్ ఉంటాయి. ఆ తొందరగానే స్కిన్ ఎలర్జీస్ కానీ కొంచెం జలుబు దగ్గు లాంటి గొంతు చికాకు అధికంగా ఉంటాయి. ఇవన్నీ కొంచెం చూసుకుంటూ ఉండండి. ఎప్పుడైనా సరే ఈ రాశి వాళ్ళు ఏ కార్యక్రమం చేయాలో కూడా ప్రతిదీ ముందే ఉంటారు, ఇబ్బంది అంటూ ఉండదు. కానీ ఉన్నప్పటికీ కూడా ఎదుటి వాడిని ఈజీగా మాట్లాడటం అనేది తప్పు. ప్రతి విషయానికి జాగ్రత్తగా మలుచుకోండి. మాట్లాడేటప్పుడు కూడా ఎదుటి వాళ్ళని గ్రహించి వాళ్ళ భావన గ్రహించి మాట్లాడండి. ఈ భావాన్ని బయట వ్యక్తం చేయకండి. పది మంది వ్యక్తం చేసినట్లయితే ఆ సమస్య కూడా అధికమవుతూ ఉంటాయి. ఇలాంటివన్నీ కూడా ఈ తులారాశి వాళ్ళకి వస్తాయి కాబట్టి జాగ్రత్తగా ఉండండి. పని భారం పెరుగుతుంది. ఇంట్లో కూడా చికాకు అధికంగా ఉంటాయి. భార్యాభర్తలు కూడా ప్రతి చిన్న విషయానికి చికాకు పడుతూ ఉంటారు. ఈ తులారాశి వాళ్ళు చక్కగా ఇష్టదైవాన్ని పూజ చేసుకోండి. స్వామివారిని నిత్యము పూజ చేసుకోండి. అప్పుడప్పుడు దానధర్మాలు చేస్తూ ఉండండి. ఏ సమస్య వచ్చినా ఈజీగా సాల్వ్ అయిపోతాయి. తదుపరి వృశ్చిక రాశి. ఈ వృశ్చిక రాశి వాళ్ళకి ఇప్పుడు అర్ధాంతం నడుస్తుంది. ఈ సందోషం వల్ల ఏంటి సమస్య, ఇంకా అవలేదు, డబ్బు అందట్లేదు అని బాధ కూడా అధికంగా ఉంటుంది. సమస్యలు వచ్చినప్పుడు జాగ్రత్తగా ఉండాలి, ధైర్యంగా ఉండాలి. అలాంటప్పుడు మనం ఏదైనా సరే భగవన్నామం చేసుకుంటూ చేసినట్లయితే అన్ని విధాలా కలిసి వస్తుంది. గ్రహాలను దోషం చేసుకుంటూ గ్రహాలు ఏదో అనుకూలించలేదు అనుకోవడం కూడా తప్పు. ఎందుకంటే గ్రహాలు అనేది ప్రతి మనిషికి యూనివర్స్, అది అవి నడుస్తూనే ఉంటే తిరుగుతూనే ఉంటాయి. వాటితో పాటు మనం తిరుగుతున్నా కూడా మనం భగవంతుడితో పాటు తిరగాలి, భగవన్నామం చేయాలి. చేసినట్లయితే అన్ని విధాలు బాగుంటుంది. ప్రతి చక్కగా మహాశివరాత్రి నాడు స్వామివారికి అభిషేకం చేయించుకుంటూ ఉండండి. శివాభిషేకం అంత ఇంకోటి లేదు. ఆ స్వామివారికి అభిషేకం చేయించుకుంటే మనకి అన్ని విధాలు కూడా విశేషంగా ఉంటుంది. అన్ని సంకల్పాలు సిద్ధిస్తాయి, ఇబ్బంది లేకుండా జరిగిపోతూ ఉంటుంది. తదుపరి ధనుసు రాశి. ఈ ధనుసు రాశి వాళ్ళకి గురుబలం చాలా బాగుంది. ఒకవైనా సరే వివాహం కాని వాళ్ళు వివాహ ప్రయత్నం చేయండి. వివాహాలు అనుకూల అనుభవం కాలేదే అని అనుకోవద్దు. సమయం బాగుంది కాబట్టి ప్రయత్నం చేయండి. చేస్తే వివాహ ఆస్కారం ఉంది. కానీ ప్రతి విషయంలో జాగ్రత్తగా ఉండండి. తొందరపడి నిర్ణయం చేసుకోకండి. ఏదైనా సరే ఒక ఆలోచన చేశారంటే సాధించుకుని ముందు దిగండి. వచ్చిన మంచి ఆఫర్స్ని వదులుకోవటం అనేది కూడా ఒక ఇబ్బందికరంగానే ఉంటుంది. ఎవరైనా మంచిగా జాబ్ ఇస్తాము, మంచి సంబంధాలు చెప్తాము అన్నప్పుడు మనం ఆలోచించుకొని ముందు దిగండి. అంతేగాని ఆలోచించుకోకుండా తొందరపడి చేసుకోవడం కూడా మంచిది కాదు. కానీ మంచి టైం బాగుంది ఈ రాశి వాళ్ళకి, మంచి మంచి ఆఫర్స్ వస్తాయి. వచ్చినప్పుడు వాటిని మనసు అనవసరంగా వదులుకోకుండా జాగ్రత్తగా ఉండండి.
ఉద్యోగ ఉద్యోగంలో కూడా కొంచెం భద్రత కూడా కోల్పోతూ ఉంటారు. అప్పుడప్పుడు ఉద్యోగాలు ఉంటాయో పోతాయో సమస్య కూడా అధికంగా కనపడుతూ ఉంటుంది. ఈ రాశి వాళ్ళకి గురుబలం బాగుంది కాబట్టి ఏ సమస్య వచ్చినా ఈజీగా సాల్వ్ అయిపోతుంది. ప్రతి రా చక్కగా స్వామివారిని పూజ చేసుకోండి. విశ్వాస విశ్వాస పారాయణ చేస్తూ ఉండండి. చేసినట్లయితే మీకు అన్ని విధాలు కూడా ప్రయోజనకరంగా ఉంటుంది. తదుపరి మకర రాశి. మకర రాశి వాళ్ళకి మాటలు చాకచక్యంతో ఎదుటివాళ్ళు గుట్లో వేసుకుంటూ ఉంటారు. శుభ కార్యక్రమాల్లో పాల్గొంటారు. విందులు వినోదాల్లో కూడా వేడుకగా ఉంటుంటారు. అన్నీ బాగానే ఉంటాయి. కానీ ఖర్చు కూడా విపరీతంగా పెరిగిపోతుంది. ఖర్చులు మితిమీరినప్పటికీ ఆందోళన పెరుగుతుంటుంది. ఇంట్లో కూడా భార్యకు ఆలోచన, భార్యకి హెల్త్ విషయంలో కూడా ఆలోచిస్తూ ఉంటారు. హెల్త్ బాగుంటలేదు ఎలానా భయపడుతూ ఉంటారు. భయపడక్కర్లేదు. ఇవన్నీ కూడా సహజంగా మానవ సహజం అన్నట్టు ప్రతి కూడా వస్తూ ఉంటాయి. వచ్చినా భయపడకుండా ముందు నడవండి. అన్ని విధాలు బాగుంటుంది మకర రాశి వాళ్ళకి. మకర రాశి వాళ్ళకి ఏదైనా చేయాలనుకుంటే సంకల్పం చుట్టండి, సంకల్పం సిద్ధిస్తుంది, ఇబ్బంది అంటూ ఉండదు. టైం చాలా బాగుంది. అప్పుడప్పుడు శనికి తైలాభిషేకం చేయించుకుంటూ ఉండండి. ఏ సమస్య వచ్చినా ఈజీగా సాల్వ్ అయిపోతుంది. తదుపరి కుంభరాశి. కుంభరాశి వాళ్ళకి ప్రతి కూడా ప్రణాళికాబద్ధంగా వ్యవహరిస్తూ ఉంటారు. గృహోపకరణాలు కూడా కొనాలి, మంచి మంచి ఆలోచనలు ఉంటాయి, భావన ఉంటుంది. అప్పుడప్పుడు కూడా కొన్ని డబ్బుగా వెండి బంగారు వస్తువుల మీద కూడా ఆసక్తి పెరుగుతుంది. అవి కూడా కొనుగోలు చేస్తూ ఉంటారు. చదువుల్లో కూడా బాగా రాణిస్తారు. ప్రతిదీ కూడా అయితే ప్రేమ వివాహాలకి ఎక్కువ మక్కువ చూపిస్తూ ఉంటారు. ఇవన్నీ కూడా ఈ కుంభరాశి వాళ్ళకి ఉంటాయి కాబట్టి ఈ రాశి వాళ్ళు చక్కగా ఏలినాటి సంతోషం కూడా ఉంది. ఎప్పుడప్పుడు స్వామివారికి తైలాభిషేకం చేయించండి. చేయించినట్లయితే మీ సమస్యలన్నీ కూడా ఈజీగా సాల్వ్ అయిపోతాయి. తదుపరి మీనరాశి. ఈ మీనరాశి వాళ్ళకి ఆర్థికంగా ఇబ్బందులు చాలా ఇబ్బందికరంగానే ఉంది. సమస్య కూడా అధికంగా ఉంది. అనుకున్న పనులు అవ్వట్లేదంటే బాధ కూడా అధికంగా ఉంటుంది. సమస్యలు వచ్చినప్పుడే మనం జాగ్రత్తగా ఉండాలి. వాటిని ఎదుర్కోవాలంటే ధైర్యం కావాలి. ధైర్యానికి తగ్గట్టుగానే భగవన్నామం చేసుకోవాలి. భగవన్నామం చేసుకుంటూ ప్రతి పని కూడా మనం చేసినట్లయితే అన్ని విధాలు కూడా మనకు ప్రయోజనకరంగా ఉంటుంది, ఇబ్బంది అంటూ ఉండదు. ఈ మీనరాశులకి గురుకులం చాలా బాగుంది. ఏలినాటి ఉన్నప్పటికీ కూడా మీరు భయపడకండి, భయపడకుండా ముందుకు వెళ్ళండి. వివాహాలు కూడా అనుకోకుండా అయిపోతాయి. ఉద్యోగాల్లో కూడా ప్రమోషన్స్ కూడా వస్తాయి. ఆర్థికంగా నిలదొక్కుంటారు. అన్ని సమస్యలు కూడా ఈజీగా సాల్వ్ అయిపోతాయి. అప్పుడప్పుడు శనికి తైలాభిషేకం చేయించుకుంటూ ఉండండి. ఏళ్ళ సంతోషంలో ఉన్నారు కాబట్టి శనికి తైలాభిషేకం చేయించుకోవటం, ఈశ్వరుడికి అభిషేకం చేయించుకోవటం, ఈ రెండింటి మించి ఇంకోటి ఏమీ లేదు. ఇలా చేసినట్లయితే ఒక రెమెడీ స్వామివారు ఇప్పుడు మన దోషంలో ఉన్నాం, ఈ దోషానికి పరిహారం చేయాలి. అలాగే హెల్త్ బాగాలేకపోతే ట్యాబ్లెట్ ఎలా వేసుకుంటున్నామో ఈ పరిహారం కూడా అంతే. అది ఏంటి మీనరాశి వాళ్ళు ఏ సమస్య వచ్చినా ఈజీగా తీరిపోతుంది, ఇబ్బంది అంటూ ఉండదు. మనం ఎప్పటి వరకు మేషం నుంచి మీనరాశి వరకు రాశి చూసినాం కదా, మరలా వచ్చే వరకు కలుద్దాం. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళ భవంతు.
Please subscribe my channel.